భారత రాజ్యాంగం పట్ల
భారత రాజమ్మ పొట్ట.
రాజమ్మ పొట్ట ఆమె ఎవర్రా మద్దులా?
నువ్వు 10 ఓట్లు లేపిస్తానని 30,000 తీసుకుంటావు నా దగ్గర. 5 ఓట్లు లేపించుండేది, సిల్లర్ ఇంకా ఈలే.
రాజమ్మ ఎవరా? మా ఎవ్వ కదా. సూపర్ చెప్తున్న ప్రమాణ స్వీకారం. Continue continue.
Thank you thank you. కానీ చెప్కానే.
నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని,
నిజమైన విశ్వాసం ఇది సాపుతానని,
భారతదేశ
భారతదేశ
సార్వభౌమాధికారాన్ని,
ఈ పదం మనకే నోరు తిరగదా? ఈడేం చెప్తాడో?
సారా సారా మత మత కారాన్ని
గ్రేట్ ఎస్కేపే ఇది.
సమగ్రతను కాపాడతానని.
సమగతను కాపాడుతా.